Hi friends, welcome to KKV talks. ఈరోజైతే ఈ వీడియోలో పనసపట్టు కూర ఎలా చేయాలి అనేది చెప్దాం అనుకుంటున్నాను. పనసపట్టు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. సో ఈ పనసపట్టుని ఏం చేయాలంటే ముందుగా బాగా కడుక్కోవాలి. బాగా కడిగేసిన తర్వాత దాన్ని కుక్కర్లో పెట్టి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలన్నమాట, ఉడకపెట్టాలి. ఆ ఉడకపెట్టిన తర్వాత మనం దీనిలో నీళ్ళన్నీ కూడా డ్రైన్ చేసేయాలి. సో నీళ్ళు ఇలాగ సన్నగా చిన్న కన్నాలున్న గిన్నెలో తీసుకొని మనం నీళ్ళన్నీ తీసేయాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దానిలో నూనె వేడెక్కిన తర్వాత కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు. ఎందుకంటే ఈ కూరలో ఆవ పెడతాము కాబట్టి ఆవాలు కొంచెం వేస్తే చాలన్నమాట. సో ఇవి బాగా వేగిన తర్వాత మనం కారానికి స్పెషల్గా కారం వాడక్కర్లేదు. దీనిలో ఎండుమిరపకాయలే తగినంతగా వాడుకోవాలి. అంటే ఇంకా వేరేగా కారం వేయమన్నమాట. అందుకని ఎండుమిరపకాయలే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకు వేసి ఇదంతా పోపు వేయించండి. వేయించిన తర్వాత దీనిలో మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా పనసపట్టుని, దాన్ని యాడ్ చేసేయండి. ఇలాగా దీన్ని యాడ్ చేసేసి బాగా కలపాలన్నమాట. ఆ తర్వాత దీనిలోని పులుసు పెట్టయితే చాలా బాగుంటుంది కూర. కాబట్టి నేను పావు కేజీ పనసపట్టు తీసుకున్నాను. ఈ పావు కేజీకి దాదాపుగా ఒక నిమ్మకాయ అంత చింతపండు సరిపోతుంది. అంటే పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎంత పుల్లగా ఉంటే అంత బాగుంటుంది కూడా కూర. అలాగే ఈ చింతపండు రసం వేసేటప్పుడు మరీ పల్చగా కాకుండా చిక్కగా వేసుకుంటే బాగుంటుంది. అంటే కూర పొడి పొడిలాడుతూ బాగుంటుందన్నమాట. సో ఈ చింతపండు రసం మనం ఈ కూరకి బాగా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంచాలి. ఆ తర్వాత దీన్ని పూర్తిగా చల్లారపెట్టేయండి. పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారపెట్టేసి అలాగే ఆవపిండి పెడతాం. ఆవపిండిలో మనం ఉప్పు కూడా కలిపేస్తాం అన్నమాట. ఎందుకంటే ఆవపిండి ఉప్పు కలపకపోతే కండ్రెక్కిపోతుంది కాబట్టి దానికి సరిపడా, కూరకి సరిపడా ఉప్పు కలిపేస్తే సరిపోతుంది. లేదంటే ఉడకపెట్టేటప్పుడే మీరు కొంచెం ఉప్పు కలుపుకోవచ్చు. సో నేనైతే ఆవపిండిలో ఉప్పు కలిపేస్తానన్నమాట. దానివల్ల ఏంటంటే ఆవపిండి కూడా మనకి కండ్రంటే చేదుగా ఉన్నట్టు అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది పనసపట్టు ఆవ పెట్టిన కూర అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. చాలా సింపుల్. ఇది చాలామందికి వండడం రాదు, కానీ వాళ్ళంతా ఒక్కసారి చూస్తే నార్మల్ కూరలాగే, కానీ టేస్ట్ హెల్దీ కూడా. దీని కాంబినేషన్ ఏంటంటే పెసరపప్పుతో చేసిన పప్పు. ఎందుకంటే పనసపట్టు బాగా వేడి, ఈ పెసరపప్పు చలవ కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ అద్దరిపోతుంది. నెయ్యి వేసుకొని తింటే అస్సలు వదలరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.